తెలుగుదేశం పార్టీ ప్రకటించిన సూపర్ 6 సంక్షేమ పథకాలే కాకుండా తెలుగుదేశం jenasena ఉమ్మడి మేనిఫెస్టోతో మరిన్ని సంక్షేమ పథకాలు అందిస్తాం. రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం jenasena కూటమికి అన్ని వర్గాల ప్రజలు భారీ మెజారిటీలతో అధికారంలోకి తేవడానికి సిద్ధంగా ఉన్నారని, తెలుగుదేశం jenasena కూటమి అధికారంలోకి వచ్చాక మళ్లీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అయ్యాక ప్రజలకు ఏ పథకాలు ఆపేది లేదని, ఇంకా మరెంతో అభివృద్ధి, మరెన్నో సంక్షేమ పథకాలు అందిస్తామని, అభివృద్ధి సంక్షేమ పథకాలకు పెట్టింది పేరు తెలుగుదేశం పార్టీ అని, అది రాష్ట్ర ప్రజలకు తెలుసని శ్రీకాకుళం నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదరపు వెంకటేష్ అన్నారు.
రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో YCP ప్రభుత్వం ఓటమితో పోయేది YCP నాయకుల అధికార పదవులే కానీ ప్రజల సంక్షేమ పథకాలు కాదు. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాం, మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ YCP మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒకే ఒక మాట చెప్తున్నారు, రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో YCP ఓడిపోతే సంక్షేమ పథకాలు రాబోయే ప్రభుత్వం ఇవ్వదు అని. కానీ చాలా తప్పు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా YCP ఓటమి ఖాయం. రాబోయేది తెలుగుదేశం jenasena కూటమే. సంక్షేమ పథకాలకి ఆద్యులు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచే అన్న ఎన్టీ రామారావు గారు సంక్షేమ పథకాలంటే ఏంటో చేసి చూపించి రామరాజ్యం అందించారు. అందుకు YCP ప్రభుత్వం చెప్తున్న మాయ మాటలు, అబద్ధపు మాటలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మొన్న మినీ మేనిఫెస్టో ఏదైతే ఇచ్చామో సూపర్ 6 పథకాలు, వాటన్నిటితో పాటుగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ jenasena కూటమి ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరుగుతుంది. వాటిలో మరెన్నో సంక్షేమ పథకాలు సూపర్ 6తో పాటుగా అందిస్తాం. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో jenasena, తెలుగుదేశం ఈ రెండు భారీ మెజారిటీతో ప్రజలు విజయం సాధించి విజయం అందించడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా YCP ప్రభుత్వానికి ఓటమి భయం విపరీతంగా ఉంది. ఎందుకంటే వారు ఏ సభలు సమావేశాలు పెట్టినా ప్రజలు సగంలోనే వెళ్ళిపోతున్నారు, పూర్తిగా రావట్లేదు, వారికి ఆదరణ లేదు. అదే చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సమావేశాలకు కానీ, పవన్ కళ్యాణ్ గారి సమావేశాలకు కానీ ప్రజలు పోటెత్తి తండోపతండాలుగా ఎటువంటి రవాణా సౌకర్యాలు లేకపోయినా ప్రజలు విచ్చేసి ఆ సభలను విజయవంతం చేస్తున్నారంటే కారణం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఈ దుర్మార్గపు నిరంకుశ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్న YCP ప్రభుత్వానికి ఘోర ఓటమి ఖాయం. అదే భయంతోనే ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఆందోళన గురి చేయాలని ఒక తలంపుతో ఉన్నారు. పథకాలు, సంక్షేమ పథకాలు ఆపేస్తారు, ఇవ్వరు అని. కానీ సంక్షేమ పథకాలు అంటేనే ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా గతంలో అది నిరంతర ప్రక్రియ. అది అభివృద్ధి సంక్షేమం రెండు ఏ ప్రభుత్వమే చేస్తుంది. ఒక్క ఈ YCP ప్రభుత్వం మాత్రమే అభివృద్ధి అటకెక్కింది. సంక్షేమ పథకాలు కోతలు కోస్తూ 1.25 లక్ష నిబంధనలతో ఓ 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచుకునే విధానం.